ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. దేవుని వాగ్దానాలు ఏ ఒక్కరి కోసమో ఇవ్వబడలేదు, అవి పరిశుద్ధులందరికీ చెందుతాయి. అలాగైతే నువ్వు విశ్వాసం ద్వారా దేవుని వాగ్దానాల మీద ఆనుకున్నప్పుడు, ఆ వాగ్దానాల్లో విశ్రాంతి తీసుకున్నప్పుడు అవి అన్నీ నీవే. యాకోబు బాగా అలసిపోయి ఆ స్థలంలో ఒక రాతిని తన తలగడగా చేసుకొని దాని మీద తలవాల్చుకొని విశ్రాంతి తీసుకున్నాడు. యాకోబు విశ్రాంతి తీసుకున్న ఆ స్థలమంతా భవిష్యత్తులో అతనికే సొంతం చేయబడుతుందని దేవుడు ముందుగా యాకోబుకు తెలియజేయలేదు, కానీ అది సత్యమే. యాకోబు తన కలలో అద్భుతమైన నిచ్చెనను చూశాడు. విశ్వాసులందరికీ ఆశీర్వాదం కలిగేలా భూమికి ఆకాశానికి ఒక సంబంధం ఏర్పడుతుందనడానికి అది స్పష్టమైన నిదర్శనం. ఆ నిచ్చెన భూమి మీద ఎక్కడ నిలబడిందో ఆ స్థలాన్ని పొందుకోవడానికి యాకోబు అర్హుడే. అలా కాకపోతే ఆ నిచ్చెనను తాను దర్శనంలో చూసి ఉండేవాడు కాదు కదా. దేవుని వాగ్దానాలన్నీ క్రీస్తు యేసునందు అవును అన్నట్టుగా, ఆమెన్ అన్నట్టుగా ఉన్నాయి. ఆ ప్రభువు మనవాడే. ఆయనిచ్చే ప్రతి వాగ్దానం మనదే. ఆ వాగ్దానాలపై తలవాల్చుకొని ఆ వాగ్దానాల్లో విశ్రాంతి తీసుకుంటే మనం వాటిని అనుభవిస్తాం. నువ్వు అలసిపోయి ఉన్నావా? ప్రభువు దగ్గరకు రా. ఆయన వాగ్దానాల మీద ఆనుకొని విశ్రాంతి తీసుకో. శాంతి సమాధానాలతో వాటి మీద పడుకో. వాటినే నీ కలలుగా చేసుకో. యేసుక్రీస్తే నీకు వెలుగు నిచ్చెనగా ఉన్నాడు. దేవదూతలు ఆ నిచ్చెన మీదుగా పైనుండి క్రిందకు, క్రింద నుండి పైకి సంచరించడం గమనించు. నీ ఆత్మకు దేవునితో సహవాసం ఉన్నదనడానికి అదే గుర్తు. ఆ వాగ్దానాలు నీవే అని నమ్ము. ప్రభువు నిన్నే దృష్టిలో ఉంచుకొని ప్రతి వాగ్దానాన్ని అనుగ్రహించినట్లుగా నమ్ము.